మా ఒపీనియన్ డైరెక్టర్ ఏం మంచిగా తీయలేదు.
Ram Charan outstanding, outstanding like as usual.
Genuine review అయితే లైక్ హిట్ అని చెప్పలేను. నేను కూడా రామ్ చరణ్ ఫ్యానే, నేను die hard core Ram Charan fan.
Expectation అంత లేదు.
మా ఒపీనియన్ డైరెక్టర్ ఏం మంచిగా తీయలేదు. అనవసరంగా ఇట్లా పెట్టి అంత హైప్ పెట్టుకొని వస్తాం కదా, ఫస్ట్ నుంచి ఏదో అది అంత బాగా తీయలేదు, బాగా తీయలేదు. ఆ శంకర్ వల్లే బాగాలేదు. వేరే కొత్త డైరెక్టర్ ఎవరికైనా ఛాన్స్ ఇచ్చింటే బాగుండేది.
లాగ్ అనిపించింది సెకండ్ హాఫ్.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సెకండ్ హాఫ్ లో బాగున్నాయి సాంగ్.
రామ్ చరణ్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
Ram Charan outstanding, outstanding like as usual.
Heroine బాగుందా?
యా, కానీ తక్కువ ఉంది.
అప్పన్న క్యారెక్టర్ లో ఎలా చేశారు చరణ్ గారు?
Nice, very nice as usual. Ram Charan అయితే ఎక్కడ తగ్గలేదు, సెకండ్ హాఫ్ లో చాలా బాగుంది.
కొంచెం యావరేజ్ ఫిలిం అని చెప్తున్నాను. సో కొంచెం శంకర్ గారి టేకింగ్ కానీ ఆయన మార్క్ ఆఫ్ స్టాండర్డ్ కానీ కొంచెం కనిపించలేదు. అండ్ అక్కడక్కడ కొంచెం లాగ్ సీన్స్ కూడా ఫస్ట్ హాఫ్ లో ఉన్నాయి. సెకండ్ హాఫ్ కొంచెం వచ్చిన తర్వాత అప్పన్న క్యారెక్టర్ వచ్చిన తర్వాత మటుకు బాగుంది, కానీ ఫస్ట్ హాఫ్ లో చూస్తే కొంచెం అక్కడక్కడ ఆడియన్స్ చాలా బోర్ ఫీల్ అయినారు. సో ఆ వావ్ ఎలిమెంట్స్ ఎక్కడైతే ఉన్నాయో అది అక్కడక్కడ పడలేదని అనిపించింది. జెన్యూన్ రివ్యూ అయితే లైక్ హిట్ అని చెప్పలేను. నేను కూడా రామ్ చరణ్ ఫ్యానే, నేను die hard core Ram Charan fan. So నేను జస్ట్ యావరేజ్ అనే చెప్తున్నాను actual film, because Ram Charan acting wise కానీ లైక్ ఆయన చూపించిన 3 క్యారెక్టర్స్ వైజ్ కానీ ఆయన 100% ఇచ్చారు, there is no doubt. But story wise కానీ కొంచెం అక్కడే లాగ్ అయింది. సో అందుకనే నేను యావరేజ్ ఫిలిం అంటున్నాను.
మీ ఒపీనియన్?
యా, అంటే లైక్ యా నా పర్సనల్ ఒపీనియన్.
కొంతమంది చాలా బాగుంది అంటున్నారు సినిమాని.
అంటే ఆబ్వియస్లీ వాళ్ళ ఒపీనియన్ ఉండొచ్చు, వాళ్ళ ఒపీనియన్స్ ఎవరి ఒపీనియన్స్ వాళ్ళకి రెస్పెక్ట్ చేయాలి. బట్ నా పర్సనల్ ఒపీనియన్ అయితే like being a Ram Charan fan, నేనైతే ఫిలిం వైజ్ చూస్తున్నా. As film wise only Ram Charan fan అయితే నేను కూడా బ్లాక్ బస్టర్ అని చెప్తుండే. బట్ జెన్యూన్ రివ్యూ వైజ్ చూస్తే ఓవరాల్ ఫిలిం వైజ్ అయితే ఇది యావరేజ్ ఫిలిం అని నేను చెప్తున్నాను.
రేటింగ్ ఎంత ఇస్తాను?
Out of 5 out of అంటే లైక్ ఇది ఒక సర్టన్ 2.5 to 3 between అంతే.
5 out of rating ఎంత ఇస్తాను?
I can give 3.8 5కి.
ఫ్యామిలీతో చూడొచ్చు సినిమా?
మస్ట్ అని చెప్తున్నాను కదా, నేను బాబుని తీసుకొని వచ్చాను, ఫ్యామిలీతో చూడొచ్చు. అంటే పిల్లలకి నేర్పించవచ్చు కూడా. అలాగా పాజిటివ్ థింగ్స్. నెగిటివిటీ అయితే చాలా తక్కువ ఉంది. అమ్మో చూడకూడదురా బాబు పిల్లలతో అని కన్నా it is good.
Songs ఎలా అనిపించాయి మేడం? శంకర్ గారి మార్క్ కనపడిందా?
బాగున్నాయి. ఇంకా I think one song is missing, maybe they add soon.
Action sequence ఎలా అనిపించాయి?
సినిమా మొత్తం యాక్షనే.
ఓవరాల్ గా రామ్ చరణ్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
It is good and చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారు. యా బాగుంది, చాలా బాగా చేశారు.
సూర్య గారిది
వాళ్ళది ఆబ్వియస్ సినిమా మొత్తం వీళ్ళిద్దరే ఆబ్వియస్లీ.
రామ్ చరణ్ పర్ఫెక్ట్ సెట్ అయిపోయాడా?
అంతే. యా, చాలా బాగా చేశారు ఇద్దరు.
పొలిటికల్ ఇంకేమన్నా?
అంటే ఇంకా వాళ్ళిద్దరు ఉంటే మనకి వేరే వాళ్ళు లేరన్న ఫీలింగ్ కూడా లేదు. వాళ్ళిద్దరు యాక్షన్ ఇంకా టాప్ లెవెల్.
ఎక్స్పెక్టేషన్ అంత లేదు, బట్ ఓకే బాగుంది. ఫ్యామిలీ కోసం బాగుంది. శంకర్ డైరెక్షన్ లాగా లేదు. నార్మల్ తెలుగు డైరెక్టర్స్ తీస్తారు కదా నార్మల్ మూవీస్, అలా ఎంటర్టైన్ లాగా ఉంది.
చాలా మంది సినిమా లాగ్ అంటున్నారు,
లాగ్ కాదు, స్మూత్ గా వెళ్తూనే ఉంది. బట్ శంకర్ డైరెక్షన్ లా లేదు. నేను నా దరిద్రం ఏంటంటే నిన్ననే ఒకే ఒక్కడే సినిమా చూసి వచ్చాను, ఆ వైబ్స్ అయితే లేదు. Normal okay entertainment one time.
Songs waste.
అంటే స్టార్ కమెడియన్స్ పెట్టిన కూడా కామెడీ లేదు.
సాంగ్స్ అయితే నచ్చ. స్టార్ కమెడియన్స్ ఎవరు ఉన్నారు? సునీల్ ఒకలే ఉన్నారు.
బ్రహ్మానందం, వెన్నెల కిషోర్
బ్రహ్మానందం కూడా ఎక్కువ ఏం లేదు, జస్ట్ 2 మినిట్స్ అలా కనిపిస్తారు అంతే.
ఎంత కామెడీ అది లేదు అని చెప్పి అంటున్నారు.
లేదు, కామెడీ అయితే లేదు. అదే చెప్తున్నాను,
ఎస్జే సూర్య యాక్టింగ్ ఎలా ఉంది?
సేమ్ యాజ్ యూజువల్, అన్ని మూవీస్ లో ఉన్నట్టే ఉంది. I mean routine అవుతుంది, ఆయన యాక్టింగ్ రొటీన్ అవుతుంది, కొత్తగా ఏం లేదు.
అంజలి గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది? అంజలి గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
ఈ మూవీలో అంజలి గారి యాక్టింగ్ మాత్రమే సూపర్ ఉంది, అంటే కొత్తగా ఉంది అండ్ ప్రూవ్ కూడా చేశారు, అంటే న్యాయం చేశారు ఆయన. ఆమె తప్ప మిగతా అందరిది నార్మల్ యాజ్ యూజువల్ ఉంది. నార్మల్ మీన్స్ యాజ్ యూజువల్, అన్ని మూవీస్ లో చూసినట్టే ఉంది, కొత్తగా ఏం లేదు. అంటే రామ్ చరణ్ కూడా కొత్తగా చూపలేవు, ఆల్రెడీ అన్ని మూవీస్ లో చూసినట్టే ఉన్నారు.
సినిమా చాలా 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 బాగుందండి. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. ఈ సంక్రాంతికి I feast చాలా ఎక్సలెంట్గా ఉంది. సాంగ్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, సెట్టింగ్స్ కానివ్వండి, సినిమా కథ కథాంశం అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఆ పాత్ర కూడా చాలా బాగా వచ్చింది. Very very happy.
Police character మీరు చాలా బాగుంది. పోలీస్ క్యారెక్టర్ కదా, ఎస్పీ.
SP role చేశాను. చాలా చేసిన మూడు ఉంది,
సంక్రాంతికి వస్తున్న సినిమాలలో ఈ సినిమా గట్టిగా పోటీగా ఇస్తుంది అనుకుంటున్నా.
గట్టిగా పోటీస్తుందండి. ఇదే మెయిన్ అవుతుంది అనుకుని నేను అనుకుంటున్నాను నేను.
గట్టిగా పోటీగా ఇస్తుంది.
ఎందుకంటే అంతగా బాగా భారీ బడ్జెట్ సినిమా ఇది. ఎంత ఖర్చు పెట్టినా అంత తెర మీద కనిపిస్తుంది. దిల్ రాజు గారికి రియల్ సంక్రాంతి కానుక game changer. Thank you very much.
Shankar mark ఎక్కడ కనిపించలేదు అంటున్నారు, నెగిటివ్ వస్తుందండి సినిమా.
ఈ మార్కెట్ ఏముంది ఆయనకి? మార్క్ అనేది మార్కెట్ ఇప్పుడు ఆయన గత సినిమాలు ఎలా ఉందో అదే ఉంది ఇది. అంటే థాట్ ఒకసారి నచ్చచ్చు నచ్చకపోవచ్చు, కానీ జనాలకి నచ్చిన వాళ్ళకి చూస్తున్నా నాకు నచ్చింది. ఆయన సినిమాలో ఉండే ఏదైతే సామాజిక బాధ్యతలు ఉన్నాయో ఆ సామాజిక బాధ్యతల యొక్క అంశాలు దీంట్లో స్పష్టంగా ఉన్నాయి. మరో ఎక్సలెంట్ మూవీ ఇది. శంకర్ గారికి very very thankful to Shankar గారు దీంట్లో ఆపర్చునిటీ ఇచ్చినందుకు, సినిమా ఇంత గొప్పగా చిత్రీకరించినందుకు.
రామ్ చరణ్ కలెక్టర్ యాక్టింగ్ మాత్రం సూపర్ అసలు. యాక్టింగ్ లెక్క లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఆ రియల్ ఆయన కలెక్టర్ అయితే ఎట్లుందో అట్లుంది అది. ఆయన రియల్ కలెక్టర్ అయితే ఎట్లుంటుందో అట్లనే ఉంది అది.
మీకు ఏ క్యారెక్టర్ నచ్చిందా?
నాకు కలెక్టర్ క్యారెక్టర్ నచ్చింది. కలెక్టర్ క్యారెక్టర్ సూపర్ హిట్ చేసారు అసలు, నార్మల్ కూడా కాదు. కలెక్టర్ క్యారెక్టర్ హైలైట్ ఉంది అసలు.
చాలా చాలా బాగుంది. మళ్ళీ ఇంకోసారి కూడా చూడాలని ఉంది. మనకి మెసేజ్ ఏంటి అంటే, ఒక నార్మల్ గా ఒక సీఎం అని ఒక సీఎం ఎలక్షన్స్ అయ్యేటప్పుడు ఐఏఎస్ రోల్ ఏంటి, ఎలక్షన్ కమిషన్ రోల్ ఏంటి, వాళ్ళకి ఈ యాక్టివిటీస్ అనేవి క్లియర్ గా చూపించారు మూవీలో. చాలా బాగుంది. విలన్ అండ్ హీరో ఇద్దరిది కూడా మైండ్ అంటే మైండ్ గేమ్ అంటారు కదా, అతను ఎలా ఆలోచిస్తాడు, ఇతను ఎలా ఆలోచిస్తాడు, ఈయన సైమల్టేనియస్ గా నడిచింది అనమాట, టగ్ ఆఫ్ వార్ లాగా. చాలా బాగుంది.
స్టార్టింగ్ లో కొంచెం లాగ్ ఉంది, కానీ సెకండ్ పార్ట్ లో అసలు లేదు, చాలా బాగుంది.
అంటే మీకు ఏ క్యారెక్టరైజేషన్ నచ్చింది రామ్ చరణ్ గారిలో? అప్పన్న
ఐఏఎస్ క్యారెక్టర్ నచ్చింది, దాని తర్వాత అప్పన్న క్యారెక్టర్ నచ్చింది.
అంటే అప్పన్న క్యారెక్టర్ కి నేషనల్ అవార్డు వస్తుంది అంటారా రామ్ చరణ్ గారికి?
రావచ్చు, ఎందుకంటే బాగా చేశారు యాక్టింగ్, చాలా బాగా చేశారు. అసలు ఆ రోల్ కి ఎలా సాటిస్ఫై అవుతుందో, ఎంత సాటిస్ఫై అవుతుందో అంతకంటే ఎక్కువ చేశారు ఆ రోల్. ఎందుకంటే ఎమోషనల్ సీన్స్ ఉంటాయి, ఆ ఎమోషనల్ సీన్స్ కి కూడా బాగా చేశారు యాక్టింగ్. టోటల్ గా రామ్ చరణ్ క్యారెక్టర్, ఇంకా అంజలి క్యారెక్టర్, ఎస్జే సూర్య క్యారెక్టర్, శ్రీకాంత్, ఆ ఫోర్ క్యారెక్టర్స్ బాగా సెట్ అయ్యాయి.
అంటే సాంగ్ కూడా ఒక సాంగ్ తీసేశారు కదా.
నానా హైర్ అన్న సాంగ్ తీసేశారు, అది రాలేదు.
మూవీ చాలా బాగుంది. రామ్ చరణ్ కూడా చాలా బాగా చేశారు మూవీ.
ఫైట్ సీన్స్ అయితే చాలా బాగున్నాయి. రామ్ చరణ్ డాన్స్ కూడా చాలా బాగుంది.
అపర్ణ క్యారెక్టర్ ఎలా అనిపించింది?
అపర్ణ క్యారెక్టర్ చాలా బాగా చేశారు యాక్చువల్గా.
సాంగ్స్ బ్యాక్గ్రౌండ్ మీద కదా, అంతే ఎలా అనిపించింది?
బాగుంది, ఓవరాల్ బాగుంది. కొత్తగా ఉంది చెప్పాలంటే. అపర్ణ క్యారెక్టర్ అయితే కొత్తగా ఉంది, బాగుంది.